సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో గురువారం యానిమల్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ మున్సిపల్ సిబ్బంది ఆధ్వర్యంలో వీధి కుక్కల నియంత్రణ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న municipal chairman Rajamouli, municipal commissioner Narasaiah మాట్లాడుతూ వీధి కుక్కల పట్ల జాగ్రత్తగా ఉండాలని, కుక్కకాటు గురైతే వెంటనే డాక్టర్ను సంప్రదించి చికిత్స తీసుకోవాలని అన్నారు. వీధి కుక్కల నియంత్రణ కోసం మున్సిపల్ సిబ్బంది యానిమల్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో వీధి కుక్కలకు అవసరమయ్యే టీకాతో పాటు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో vice chairman Jakkibuddin, councillors Rahim, Gangisetty Chandana Ravinder, Mamidi Vidyarani Sridhar, Boggula Chandu, sanitary inspector Ravinder, నాయకులు, వార్డు సభ్యులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కుక్కల బెడద చాలా ఎక్కువగా ఉందని ప్రజల నుంచి వెళ్ళి, అదేవిధంగా మహిళలు, పిల్లలు, వృద్ధులు, చాలామంది వాహనదారులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నందున ఫిర్యాదులు వచ్చిన సందర్భాన్ని ఉద్దేశించి పాలకవర్గము చర్చించి అదేవిధంగా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్, కోఆప్షన్ మెంబర్లు అందరూ ఒక నిర్ణయానికి వచ్చి కుక్కలను వెంటనే పట్టించుటకు ఆదేశాలు జారీ చేసినందున ఈరోజు మేము ఒక సంస్థతోటి ఎంఓయూ చేసుకొని వారితోటి ఈరోజు కుక్కలు పట్టించడం స్టార్ట్ చేయడం జరిగింది. పట్టణంలోని 20 వార్డులలో ఎక్కడ వీధి కుక్కలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పట్టి ఆసుపత్రికి తరలించడానికి మేము ప్రణాళిక వేసుకున్నాం. కాబట్టి ఈ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయంలో భయాందోళనకు గురి కాకుండా మీరు కూడా ఎక్కడైతే కుక్కలు ఉన్నాయో మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. ఈ యొక్క కుక్కలు పట్టించే క్రమంలో ప్రజలందరూ మాకు సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
జరుగుతుంది. పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, మన వార్డులలో మీ మీ వార్డులలో ఏవైతే కొన్ని కుక్కలు అనుమానాస్పదంగా మనకు ఉంటాయో కొన్ని కుక్కలు మనము గుర్తించడం జరుగుతుంది. మీరు దయచేసి అటువంటి కుక్కలను ఉంటే ఆ వార్డులో తప్పకుండా మా కమిషనర్ గారికి అలాగే శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి చెప్తే మొదటి విడతగా ఆ కుక్కలను పట్టడం జరుగుతుంది. ఎందుకంటే కరిచే కుక్కలు, మీది మీదకి వచ్చే కుక్కలు మన వార్డులలో కొన్ని తెలుసు కాబట్టి ప్రజలకు అటువంటి వాటిని గుర్తించి మీరు సమాచారం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. ఈ ప్రక్రియ నిరంతరంగా మనం చేసి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో.